ఇదంతా సర్దే ఓపిక అయితే నాకు లేదు ఇప్పుడు. రేపు ఉదయం చూసుకుంటా. రేపే నువ్వు అరిసినా కానీ నలుగురు కనపడ్డావు, ముందుకెళ్ళు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. హడావిడి మొదలైంది. హాయ్ ఝాన్సీ,
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా Welcome to our channel Palleturi jevitham.
welcome చదువుతాయి నువ్వు, ఇంకేం లేదు నీ పని. Time అయితే తొమ్మిది అయింది కదండి. మన హోటల్ వర్క్ అయితే అయిపోయింది. ఈరోజు అయితే మన మేస్త్రి గారు వచ్చాడు. ఈరోజు శనివారం. టైల్స్ నానబెడతానికి పెద్ద పెద్ద డ్రమ్ములు కావాలన్నాడు. ఇవి తీసుకొచ్చేది డై ఏంది మన పలావ్ వండే తీసుకొచ్చా. వీటిలో టైల్ మునగదయ్యా అని చెప్పంటే మా నాన్న తీసుకొచ్చా. మా నాన్నలో ముంచదా అని. నాన్న ఏం సంగతిలో, జస్ట్ ఫర్ కిడ్డింగ్ లేని, మా నాన్నలో ముంచడానికి కాదు. ఈ డ్రమ్ము తెచ్చా పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర. ఇందులో టైల్స్ అయితే నాన్న అన్నట్టండి. మన మేస్త్రి గారు దీని అయితే కట్ చేస్తున్నారు చూడండి. ఆ రోజు అనవసరంగా చూపించా. గుడ్ మార్నింగ్ మేస్త్రి గారు. మాట్లాడే పరిస్థితి లేదు ఇప్పుడు. బూ ఏ వాంతి వస్తుందా?
స్వీట్ అండి.
సీట్ అండి, తీగుందా స్వీట్? ఈరోజు కొంచెం హడావిడి అండి, ఎందుకంటే ఈరోజు రెండో శనివారం, కరెంటు పోయిద్దని చెప్పి అంత హడావిడి హడావిడిగా అయిపోతుంది. కరెంటు పోయిందా? కదిలిందా? చాలు, నీళ్ళు చాలు. ఝాన్సీ
తీసిండి వాళ్ళు కాదు కానీ గోల్డ్ కట్టండి చేస్తా. గోల్డ్ కట్ట కట్ట
సరే ఝాన్సీ మోటరాబు ఏడుందో మొక్క కాదు, ఆ నీళ్ళు లేవంట.
సరిపోయింది.
ఝాన్సీ ఇదిగో పైపు, నువ్వేం కావాలంటే తొందరగా పట్టుకో, కరెంట్ ఎప్పుడు పోయిందో తెలియదు. గ్యాస్ బండ తేవాలా? ఒక్క గ్యాస్ బండ లోపలికి బయటికి. ఇదిగో వస్తున్నా వస్తున్నా. కానీ బిగిత్తం కూడా అయిపోయింది. అయ్యా చెప్పు.
అమ్మా తీసేసానయ్యా,
ఎస్ thank you.
తీసి పక్కన పెడతావా?
ఇంట్లో పెడతా.
జాగ్రత్త, నీళ్ళు ఉండవు. ఓపెన్ చేశారు ఒకరోజన్నా
చా
అనిల్, దాంట్లో డి డిఎన్ఎస్ ఉంటుంది, D D number
number D box మీద
అవి తీసుకొచ్చి నానేసి మొత్తం.
డి అంటే కిందయా? మూడు బాక్సులే అయ్యి. నంబర్ ఏముంది? మూడు బాక్సులు ఎత్తుకొచ్చి నానబెడతా.
అంటే మా ఈ మూడు ఈ మూడు ఈ మూడు వస్తాయి కదా. అది ముందు డార్క్ని
సరే. ఏది త్రీ డియా? ఫ్లోర్ ఏగా?
ఫ్లోర్ కాదు, ఫ్లోర్ లాస్ట్లో ముందు వాల్లో డి ఉంటుంది.
ఆహా, వాళ్ళు డి ఫోర్ డి ఏమిడియో ఈడేం కనపడతలేదే.
నెంబర్ ఉంది చూడయ్యా.
ఆహా, ఇక్కడ రాసి ఉన్నాయి పక్కన. ఇది అంటండి డి.
అట్లా జాగ్రత్త చేస్తే ఉల్లిపాయలు వేసుకుంటాడయ్యా.
ఏగా డి బాల్స్. ఇదండి మనం తీసుకొచ్చిన టైల్స్. మూడు బాక్సులు నానబెట్టేనా?
పెట్టేసి నిలువుగా పెట్టు, నిలువుగా
సరే. బో కీలొస్తున్నాయో, బుడగలు వస్తున్నాయి పైకి.
నిలుతి.
ఆహా, ఇన్నాళ్ళ నుంచి మన మేస్త్రి గారిని మీరు రాయి పట్టుకుంటాం, బొచ్చు పట్టుకుంటాం, సిమెంట్ కట్టుబడి కడతాం చూశారు. ఈరోజు స్పెషల్ వర్క్, ఇప్పుడు దాకా మీరు చూడని వర్క్ అనమాట.
ఎన్నడు చూడనిది, ఎన్నడు ఎరగనిది
ఎన్నడు ఇక్కడ ఎరగనిది.
ఈరోజు చూడబోతున్నారు.
అవును.
ఏ బ్రదర్ అంతేనా? అంతేనా నేను అన్నది?
ఇదిగోండి మన మొదటి టైల్ అయితే మర్యాదపూర్వకంగా మేస్త్రి గారికి కుడి చేత్తో.
చేయొచ్చా?
చెయ్యి, ఏమైంది? భలే వాడివే.
పరిశుద్ధ జీవము కలిగిన దేవ దేవాది స్తోత్రం ప్రభా. ఇది పని మొదలేసి ఉండగా ప్రభా నీ కాపుదలతో మమ్మల్ని నింపండి నాయన. ఇదిగో ప్రభా, ఎలాంటి ఇబ్బంది జరగకుండా అనిల్ కుటుంబం ఇంతవరకు మీరు కాచి కాపాడిన విధానాన్ని బట్టి నీ స్తోత్రములు. పరిశుద్ధాత్మతో మీరు నింపి నాయన ఈ కుటుంబం అంతటిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. ఇదిగో అనిల్ విషయంలో మీరు సహాయకుడిగా నిలబడ్డారు ప్రభా నాయన. అలాగనే ప్రభా ఈ గృహం విషయంలో ప్రభా ఎన్నో కష్టాలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రభా మీరు సహాయకులుగా నిలబడి ప్రభా మీరు ధైర్యం చెప్పి ప్రభా ఎంతవరకు ప్రభా మీరు కాపాడిన విధానం బట్టి నీ స్తోత్రములు. అయ్యా ఈ జన్మ ప్రభా నాయన నేను ఇదిగో టైల్స్ విషయంలో ప్రభా పని మొదలేసి ఉండగా ప్రభా నాయన ఇదిగో నీ హస్తము ప్రభా మా మీదకి రానివ్వండి ప్రభా. ఆయన ఏ దుష్టుడి పన్నాగములు మా మీద పని చేయకుండా సకాలంగా జరిగినట్లుగా సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, ఇది ఉండ్రండి టైల్ వెనక పాకంలో వెనక భాగంలో ఇది వేయాలి, ఇది పాకం వేయాలి ఇట్లా.
వెనక భాగంలో పాకం వేయాలి ఇంత మాదిరి. లావు బాల్ కిందనా కొటేషను.
కొటేషన్ అంతే.
బాత్రూమ్ చిన్నదైతే టైల్స్ వేసుకోవాలి మూసుకుంటూ వచ్చేస్తుంది ఇంకా. ఇది డిజైన్ అండి. వీటిని మనం నానబెట్టే పనిలో పడ్డాం. ముక్క కొయ్యాలండి. మేస్త్రి గారు మిషన్ రెడీ చేస్తున్నాడు, కోసే మిషను. మిషనేనా అది?
అమ్మా అమ్మాయి, నీ పేరు కూడా మర్చిపోయింది అమ్మాయి.
అన్నయ్య
పేరు కూడా మర్చిపోయాను పో.
ఝాన్సీ ఒకరు
అన్నయ్య పేరు ఎట మర్చిపోతా అన్నయ్య, సొంత అన్నయ్యలాగా అన్నయ్య అన్నయ్య నీ వెనకే తిరిగేతే.
ఏందో గుర్తుంటలేదమ్మా, వయసు అయిపోతలేదు అంటారా? అదే బాబు, మళ్ళీ పిల్లలు ఉన్నారు ఊరుకోరయ్యా.
మా నూనె వేస్తున్నావు అని అంటారు చూడు పిల్లలు చూసి.
సితార్ నూనె.
అదే మరి.
షట్ డామెట్, బొక్క పడింది టైల్కి.
నేను ఒకసారి అయితే ఒక పాయి పోసి పాయి కూడా సాయంత్రం వెళ్ళ కట్టేస్తున్నా.
వచ్చేసావా?
అమ్మాయి కడుపులో తిప్పుతుంది కానీ ఇంట్లో వస్తాను అని చెప్పి అట్ట అంటాను. ఇక అంతే సంగతిలో శుభ్రంగా నీళ్ళు పోసుకుని బిర్రు నిద్రపోతాను. ఇక
వచ్చేవరకు
అయిపోయింది తప్పటేసింది ఒక్క తల్లి అదే డార్క్ సావనవతా తీసుకెళ్ళినట్టున్నావు నువ్వు అని చెప్పి లేచేయక.
ఏమాట ఏ బిళ్ళ?
రెండున్నర అయిందండి. ఇంక పాప మన ఇంకా మా అన్నయ్య భోజనాన్ని కూడా దిక్కోకుండా పని అయితే చేసేసాడు. చూపి మా అన్నయ్య చేసిన పని ఒకసారి.
ఆయన చస్తున్నాడు, మమ్మల్ని చంపుతున్నాడు అన్నం తినకుండా.
నేను వస్తే అంతేనండి, స్పెషల్ ఉంటుంది.
ఏరా అదే ఆయన రాడు, వస్తే మాత్రం స్పెషల్ ఉంటుంది.
కానీ రాడు.
ఏవాడు ముక్కలు ముక్కలు పలక ముక్కల్లాగా చేతిలో పట్టుకుని ఏ ముక్క ఆ ముక్క దేవుడికి పెట్టుకోవాల్సి వస్తుంది. అందువల్ల అది పరిస్థితి. ఇదిగోండి చూపిస్తారండి ఏడదాకా వచ్చింది అనేది.
బాయ్ దిద్దేద్దు
ఏదో
నాకు దిట్టు తగిలిద్ది.
ఓ దిష్టి తగిలిదా? ఇదండి సంగతి. రెండున్నరకు అయితే వర్క్ ఎంతవరకు అయింది?
ఈయన ఆయన కాదండి, వేరే వాళ్ళ తమ్ముడండి.
మేస్త్రి వాళ్ళ తమ్ముడు అంటే ఈయన. ఝాన్సీ టీ షర్ట్ అని ఒకటి కొనిద్దాం అమ్మాయి,
ఏందండి ఇది?
గాలి కోసం పెట్టుకున్నా ఏసీ
ఎయిరు.
ఎయిర్. మనం అనుకుంది ఇక్కడ వరకేనండి యాక్చువల్లీ, దీనికి కూడా లేదు, దీనికి కూడా లేదు మన దాంట్లో. కాకపోతే చాలా టైల్స్ ముక్కలు మిగిలి, ముక్కలు కాదులేండి, పెద్ద పెద్ద బిడలే మిగిలిపోయినాయి. కాబట్టి ఈ మొత్తకి బయట కూడా వస్తుంది. నేను యాక్చువల్లీ దీనికి ఎక్కువ అయిద్దాం, ఒక బాక్స్ అన్న పట్టిద్దాం, బాక్స్ రెండు బాక్సులు అనుకున్నా, కానీ మనం తెచ్చిన దాంట్లోనే సరిపోయింది.
ఆశీర్వదించుము దేవా. అంతేనమ్మాయి.
ఆదరణ నీవే ప్రభువా. అదే ఝాన్సీ.
అవును, టైం అయితే మూడు అయిందండి. ఇప్పుడు తీరింది వీళ్ళకి అన్నం తింటాం. తాగయ్యా మజ్జిగ చారు చేయమన్నాడని చేశానండి.
ఏ హోటల్లోకి వెళ్ళినా నాన్ వెజ్ కాకుండా వెజ్ అయితే అడిగి మరీ తెప్పిస్తా పెరుగు చారు. కాకపోతే ఇది మజ్జిగ చారు లాగా ఉంది.
మజ్జిగ చారేనండి అది, మొన్న చేసింది పెరుగు చారు.
చాలా ఇష్టం ఇదంటే. ఐదున్నరకైతే కొలుక్కు వచ్చిందండి లోపల వరకు. ఓన్లీ ఆ వాల్సే, ఫ్లోరింగ్ ఉంది ఇంకా. ఫ్లోరింగ్ ఒకటి, ఈ గట్టు, ఈ బయట వైపు. ఏం జరిగిందంటే ఈ మొక్కలు బాగా ఇసుకిచ్చినాయి మమ్మల్ని. మూల అంతా కొంచెం ఏమంటారు దీన్ని, ఏమంటారు నువ్వు పెట్టేదాన్ని?
ఏది? గ్రౌత్ గ్రౌత్
గ్రౌతా? గ్రౌత్,
జిఆర్ఓ డబ్ల్యూ.
గ్రో టిహెచ్ గ్రోత్. పూర్తిగా బయట నుంచి అయితే ఇట్లా కనపడుతుందండి ప్రస్తుతానికి మన బాత్రూమ్.
టైం అయితే కరెక్ట్గా ఏడైందండి. ఏడైనా కానీ మన పని అయితే ఇంకా అవ్వలేదు. ఇందాకే రోడ్డు మీద సిమెంట్ పోసి అయితే కలిపారు. పాపం మా అనిల్ చాకరీ అయిపోయింది. నేనైతే తప్పుకున్నాను. రేపు ఆదివారం కాబట్టి నేను పెందలాటే తలకు పోసేసుకుని నేను రాలేదన్నమాట. ఇందులో మా అనిల్కి తప్పలేదు, పాపం మన ఒక్కడే అయిపోయాడు. ఇంకో గంట పట్టిద్ది అన్నాడు ఇందాక, ఇంకెంత టైం పట్టిద్దో చూడాలి. కష్టే ఫలి ఎన్లా. హలో, పాపం పని చేస్తా బిజీగా ఉన్నాడు,
వినపడింది.
మరి మాట్లాడతలేదుగా.
నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు అనుకో, నాలో ఎవరు అంటున్నావు అనుకున్నా.
ఆహా,
జస్ట్ కిడ్డింగ్ జోకు.
ఏడైంది ఇంకా అవ్వలేదు. ఇంకెంత టైం పట్టిద్ది అన్నయ్య?
అమ్మా
ఇంకెంత?
అరగంట
అరగంట గంట లోపు.
చూపించు బాత్రూమ్.
అన్నయ్య అన్నాడు లోన
ఇక్కడికి వచ్చి చూపించవచ్చు, లోపలికి వెళ్ళాలి అసలు.
ఇది కరెంట్ అది ఉందని భయం వేస్తుంది. గమ్మున కాలేజ్
అది నిన్నేం చేయదు, మమ్మల్ని ఇప్పుడు దాకా ఏం చేయదు, నిన్ను కూడా ఏం చేయదు.
చిచ్. ఆహా, ప్లగ్ బీగేసి ఉందనే. ఇదిగోండి, దీని లోపలికి వెళ్ళి అనిల్ తర్వాత చూపిస్తాడు
లోపలికి వెళ్ళి చూపించాను, బయట నుంచి చూడు.
మొత్తం.
బయట కూడా వేసిన తర్వాత ఇట్లా ఉందండి ఇక్కడ.
రెండు మూడు కామెంట్లు వచ్చినాయి, ఫిష్లు ఉన్నాయి తీసుకుంటారా బాగుండి అని. అట్లాగా
ముందు ఆటలే ముందు చెప్పొద్దా?
అంటే అది <laughs> ముందు చెప్పొద్దా, అప్పుడు తీసుకునే రోజు కదా మనం రికార్డ్ చేసింది. ఫిష్ అంటే నార్మల్గా అన్ని బాత్రూమ్లు అయ్యే ఉంటాయి.
అంటే నీళ్లు నీళ్ళలో చేపలు అన్నట్టుగా.
అంటే ఇది వేసింది నీకు ఫ్లోరింగ్ ఫ్లోర్ వేసిన తర్వాత నీకు బాగుండిద్ది అనమాట. ఆ కింద బాల్ త్రీ డీ టైపు నాకు బాగా నచ్చింది అది.
ఇయ్యే కింద కూడా వస్తాయక,
కాకపోతే జారదు,
జాగ్రత్త, రఫ్ ఉంటాయి.
ఈ జాతయా?
రఫ్. అవి వేసుకున్నామంటే రోజు పడతాం.
అమ్మో వద్దులే.
నన్ను బాగా
అది అది అయ్యా ఇప్పుడు దాకా బాస పట్టలు వేసిన గుడ్డ పెట్టి తుడుచుకుంటూ వచ్చానండి.
అబ్బా బాత్రూమే ఇట్ట వేసుకుంటే ఎంత బాగుంటే, ఇల్లు మొత్తం వేసుకుంటే ఇంక ఇల్లు ఎంత బాగుంటుందో.
మరి అదేనమ్మా ఇప్పుడు చెప్పింది నేను మీకు.
అప్పుడు చెప్పింది అదే ఆయన.
కాయలు లక్షన్నర కావాలన్నాక
లక్షన్నర కావాలమ్మా.
అనిలు అనిల్
బాగుంది.
అయ్యా
ఇప్పుడు మీ ఇంటి మొత్తానికి యాభై వేలు అవుతాయి నాకు.
నీ కూలే.
అదేదో టూ బై టూ సీట్లు ఇట్లా ఫ్లోరింగ్ లాక్కు రావాలా, దాంట్లో డబల్ పైన అనమాట.
అవును. అయ్యో అయ్యా పట్టుకో.
కిచెన్తో కాడ సహా మొత్తం.
వాళ్ళైతే వాళ్ళు పని చేసుకుంటున్నారండి. నేనైతే పిండిలు అయితే వేసేసాను. ఇంకో పిండి బకెట్ బయట ఉంది. నేను ఈ లోపు ఇల్లు అయితే చండాలంగా ఉంది. నాకు గ్రైండర్ దగ్గరే చాలా టైం సరిపోయింది. తర్వాత అంట్లు తోముకుని వాకిలు ఉడుచుకుంటాం. అయితే ఇల్లు అయితే చండాలంగా ఉంది కాబట్టి ఇల్లు అయితే శుభ్రం చేసేసుకుంటాను ఈ లోపు.
పదిహేను బాక్సులు అయితే అయిపోయినాయండి. ఈ మూడు బాక్సులు ఫ్లోరింగ్ అనమాట. దా ఇప్పుడే ఫ్లోరింగ్ స్టార్టింగ్.
ఇంకోటి
అని అయ్యి నీళ్ళల్లో ముంచరానియా?
ఈ ముంచకూడదమ్మా,
దీని కొటేషన్ ఎట్లా చూడు.
ఏ చేసినా బాధలేదు.
అట్లా కాదు, ఎట్టుంది?
ఎత్తురా దీనికి లాగానే వేద్దాంలే.
అట్లా కాదు, నీడ కార్నర్కి పెట్టేసి, ఈ నీడ షాడో ఉంది చూసా, బాల్ షాడో, అది కార్నర్కి పెట్టేసి
చేతిరా
ఇదిగో ఇంత మాదిరి.
ఇది అటు ఉంది కాబట్టి దీన్ని కూడా అదే కొటేషన్లు వేయాలి. ఇదిగో అదే నువ్వు చెప్పింది.
ఇటు తిప్పు, ఇట్లా ఇటు తిప్పు, ఇట్లా ఇట్లా అట్లా.
ఇట్టా
అది అట్లా వద్దులే, నీడ షాడో ఇట్లా వచ్చేసినట్టు పెడితే సరిపోయింది మనం.
ఇట్టా
అంటే వాటర్ ఇటు వస్తూ ఉంటాయి కదా, అంటే జస్ట్ మన థింకింగ్ అది.
సరే కానీ
అట్లా
ఒకసారి దారం తీసుకయ్యా.
దారం ఉందా ఝాన్సీ?
వీటితో జాగ్రత్తగా ఉండాలి. మూడు బాక్సులే ఉన్నాయి మన దగ్గర.
మిగిలిస్తే ఇస్తా నీకు.
మిగిలిచిస్తావా? ఎయ్యి.
అలా అది మోగేటప్పుడు సుయ్యమని ఎత్తుకొస్తావేంది? ఇది అట్టు అనుకుంటున్నావేంది? వేడి పెడితే టేసిస్తాకి.
కొంచెం నీళ్ళు ఇయ్యయ్యా.
నీడంటే ఇప్పుడు పోసే నీడ ఇటు వస్తుంది అదే అని అన్నది అన్నయ్య.
ఏనాడా
లే మనిషి నుంచుంటే వచ్చే నీడ
ఆ వైట్లో షేడ్ ఇంకోటి ఉంది చూడమ్మా, ఇట్ట పూసినట్టుగా
అలా నాకు ఎలగలేదులే, వద్దులే అయ్యి.
ఈ బాల్ ఉందా? ఈ బాల్ ఉందా? ఈ బాల్ ఉందా? ఈ బాల్ నీడ ఇటు వచ్చిందా? నీడ అట్లాగా ఆ నీడ ఇటు వచ్చేటట్టు పెట్టిద్దాం అన్నమాట. మనకి
అంటే మనుషుల నీడ కదా.
బాల్ నీడ నేను షేప్ కోసం చెప్పింది.
చూడమ్మా.
తొమ్మిది అయిందండి టైం.
అన్ని తొమ్మిది ఎన్ని తొమ్మిది ఎన్నిసార్లు పోనీలే.
ఎన్నిసార్లు పోయినాయిలే, ఆకలి అవుతుంది, ప్యాకెట్లు తింటున్నాం.
అది మామూలు శనివారం శనివారం క్యాన్సిల్, శనివారం క్యాన్సిల్ అండి.
టైం అయితే తొమ్మిదిన్నర అయిందండి. ఇది క్లైమాక్స్ ఇన్ my IMAX అన్నట్టు. ఇక లాస్ట్ చివరి ముక్కలు అనమాట ఇవి. ఈ రెండు ముక్కలు అంటే అయిపోయింది. పది ఇరవై అయింది. అదండి సంగతి. పది గంటల ఇరవై నిమిషాల దాకా పని చేస్తానే ఉండం. అంటే ఒక ఇరవై నిమిషాల నుంచి కడుగుతున్నాం పది గంటల దాకా అయితే నిక్కచ్చిగా చేసాం పని. మేస్త్రి గారు అయితే బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాడు. Thank you so much once again, again and again.
మాట రావట్లేదా?
<laughs> సరేనయ్యా,
సరే నీళ్ళు లాగిస్తాం.
లాగిస్తాం. నేను ఫోన్ చేస్తా రేపు. నిదానంగా వెళ్ళు.
సరే వెళ్ళు, చంద్రానే ఫోన్ చెయ్యి.
కుక్కలాగా వేయించుకున్నాయి అనుకో, ఆగు, <laughs> ఆగి నేను లోకల్ లోకలే అని చెప్పు.
ఏడ పెట్టుకున్నా ఆగతలేమో ఆగతలేమో.
<laughs> ఆగితే అవి ఆగిపోతాయి తెలుసా.
నేను పొద్దాక ఏడాగేది రోడ్డు బాగా కాకపోలేదు. మా ఊ మా ఊర్లో అయితే నడి పదట్ల ఆరం కొట్టినా తప్పుతావు.
<laughs> అవునా? సరేనయ్యా, సరే మరి జాగ్రత్త.
సరే నీళ్ళు, సరే అమ్మా ఉంటాను.
నేను ఫోన్ చేస్తానులే.
చంద్రాడే ఫోన్ చెయ్యా.
సరే సరే, సరే బాయ్.
సరే నీళ్ళు ఉంటా. అయిపోయింది.
అబ్బా.
ఏం చేయండి సంగతి, ఎట్టుంది వర్క్, బాగుందా? ఈ డ్రమ్ దానికి అడ్డం పెట్టాలి, కుక్కలు చక్కగా పడుకుంటాయేమో. ఒళ్ళు ఒలిసిందండి. ఇదండి పూర్తి అవుట్లుక్. ఇది మొత్తం కింద కూడా తవ్వి ఏపిచ్చే వరకు లేట్ అయింది. యాక్చువల్లీ మనం బండ వేసినప్పుడు పూడిపోయింది రండి ఇది. అన్నీ అయినా కానీ మనసు ఒప్పక వేయించా. ఇది కింద ఇక్కడ దాకా వెళ్ళింది కదా, ఇది మనకి బండ ఇక్కడ దాకా వచ్చింది. ఇదంతా కింద ఇసుకలో ఊడిపోయేది ఇది మొత్తం కూడాను. అయినా ప్రజెంట్ ఇప్పుడు మనం వేపించలేదు కాబట్టి బండ చూసేదానికి బాగుంటుంది అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే మొత్తం వేసేసాడు. ఇదండి పూర్తిగా మన బాత్రూమ్. ఇంకేముండదులేండి, ఏముండదు. షబ్బా, అది విషయం. ఈ గొంతులో చెత్త చాలా ఉందిలేండి. ఇదంతా సర్దే ఓపిక అయితే నాకు లేదు ఇప్పుడు. రేపు ఉదయం చూసుకుంటా. రేపే నువ్వు అరిసినా కానీ. ఈ దెయ్యం పిల్ల తిరిగినట్టు తిరుగుతుంది. మేము పని చేస్తుంటే చలి పుడుతుందో చలి పుడుతుందో అని తిరుగుతుంది. ఇక్కడే కూర్చుని తిరుగుతుంది, కూర్చుని తిరగట్లా, నుంచుని తిరుగుతుంది. ఏంది ఎట్లా అనిపించింది వరకు? తీగి
అమ్మ సెలవు పట్టుకున్నట్లు
ఫస్ట్ టైం బాత్రూంలో లైట్ వెలిగిందండి మనది. ఇదైతే నేనే మొత్తం ఇది లైట్ ఇదిగో ఈ లైట్ మొత్తం తీసేసి అన్ని కట్ కనెక్షన్ తీసేసి మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ నేనే ప్లేట్ అన్ని కనెక్షన్ బిగించేసాను అనమాట. ఎందుకంటే కొంచెం నేర్చుకున్నాం కదా పని, కరెంటు పని ఆ మాదిరిగా. ఝాన్సీ ఏం చూసుకుంటున్నా?
ఆ తెల్ల ఏది కింద పోయలేదు.
ఓయ్ రిఫ్లెక్షన్ రిఫ్లెక్షన్
నేడా కనబడతల్లా?
ఓకే అటు వెళ్ళు.
నేనే నేనే ఏడ కూడా కానవుతుంది ఇది దీంట్లో.
ఏడా? అదే మరి అంటుంది.
అదే
అదండి సంగతి. ఇద్దరం కనపడతాం, నలుగురం కనపడతాం. ఇప్పుడు మీకు కనపడతాం, కనపడం. నలుగురం కనపడతాం, ముందుకెళ్ళు. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మాత్రం ఫుల్ హ్యాపీ. మా సిరి నాకు వీడియో కాల్ చేశారు పిల్లల. సిరి చూసింది బాత్రూమ్ భలే ఉంది భలే ఉంది అని చెప్పి అంటుంది. సిరి ఎక్కువసేపు ఉండిద్ది రాదు బాత్రూంలో నుంచి. నిజంగా చాలా బాగుంది. చిన్న గదే ఎంత ఇదిగా ఉంటే ఇల్లు మొత్తం ఉంటే ఇంకెంత బాగుంటుందో.
ఒక లక్ష రెండు లక్షలు ఉంటే ఇల్లు మొత్తం చేపించచ్చు.
నిజంగా చాలా బాగుంది. చాలే ఉన్నంతలో ఏదో ఒకటి. బాత్రూమ్ అంటే కొంచెం బాగోదు కాబట్టి దాన్నే శుభ్రం చేసుకుంటే బాగుంటుంది కదా. నిజంగా నచ్చింది దానిలో, బాగుంది బాగుంది.
బాగుందా?
డబ్బులు ఉంటే ఏదైనా బాగానే ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.